హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బెస్ట్ kitchen tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful ideas ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయనైతే ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే వేడి పెనం మీద పెట్టి ఇలాగా కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. పెనం ముందు వేడి చేసుకున్న తర్వాత మీరు ఉల్లిపాయ పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఆన్ చేసుకొని కాసేపు ఇలాగా వేడి చేశారంటే జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే ఉల్లిపాయలు ఇలాగా హీట్ అవుతాయి అన్నమాట. మరి బాగా మాడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలాగా కొంచెం హీట్ అయ్యి మనకి అది వేడి తగులుతూ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత విక్స్ ఉంటుంది కదా, విక్స్ని తీసుకొని ఈ ఆనియన్ పైన ఇలాగ పెట్టుకోవాలి. ఆల్రెడీ ఆనియన్ అనేది హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి మనం విక్స్ అప్లై చేయగానే అది కొంచెం లిక్విడ్ ఫామ్లోకి వచ్చేసి మొత్తం స్ప్రెడ్ అయినట్టుగా అవుతుంది అనమాట. ఇది దేనికోసం అని అంటే ఇంకా ఈ టైంలో పిల్లలకి ఎక్కువగా జలుబులు జ్వరాలు వస్తూ ఉంటాయి. జలుబు అయిందంటే చెవు నొప్పి కూడా వస్తూ ఉంటుంది. ఇలాగా లేదంటే వాళ్ళు తలస్నానం చేసినప్పుడు చెవుల్లోకి వాటర్ పోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా చెవు నొప్పి వచ్చినప్పుడు ఇలా చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి ఇలాగా కొంచెం పేస్ట్ని అయితే తీసుకోవాలి. టూత్ పేస్ట్ ఏదైనా పర్వాలేదు. తర్వాత దాంట్లోకి కొంచెం ఇలాగా కొబ్బరి నూనె వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక కర్పూరం బిళ్ళని తీసుకొని ఇలాగా పౌడర్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో పేస్ట్ అనేది కొంచెం లేట్గా మిక్స్ అవుతుంది కాబట్టి బాగా ఇలాగా ఫైన్గా కలుపుకోవాలి. కర్పూరం కూడా మంచిగా కలిసిపోయేటట్టుగా ఇలాగా బాగా మూడింటిని కూడా కలిపిన తర్వాత ఇదైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ సీజన్లో మనకి ఎక్కువగా కాళ్ళ పగుళ్ళు వస్తూ ఉంటాయి కదా, కాళ్ళ దగ్గర గోర్ల చుట్టూ అంతా కూడా పగుళ్ళు వచ్చేసి అవి బ్లడ్ వచ్చేలాగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే ట్యాన్ రిమూవ్ కూడా చేస్తుంది మనకి, ట్యాన్ రిమూవ్ అవుతుంది. అలాగే కాళ్ళు అనేవి ఎప్పుడు కూడా స్మూత్గా ఉండడానికి, పగుళ్ళంతా తగ్గిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నైట్ పడుకునేటప్పుడు ఇలా అప్లై చేసుకోండి, మీకైతే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇవి కాళ్ళ మధ్యలో వేళ్ళ మధ్యలో ఇచింగ్ లాగా వచ్చే వాళ్ళకి కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీంట్లో కర్పూరం వేసాము, టూత్ పేస్ట్ ఉంది, క్లీనింగ్ పర్పస్లో యూజ్ అవుతుంది. కొబ్బరి నూనె స్మూత్గా ఉంచేదానికి బాగా పనికొస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. ఈ టైంలో ఏంటంటే జలుబులు ఎక్కువగా ఉంటా ఉంటాయి కాబట్టి చెవు నొప్పి ఎక్కువ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది చెవులో పెట్టుకున్నారు అని అంటే ఇలా కాటన్లో పెట్టు వెల్లుల్లిపాయని చెవులో పెట్టుకున్నారు అని అంటే మనకి చలిగాలి అనేది చెవులో దూరకుండా, ఎర్లీ మార్నింగ్ బయట పనిచేసే వాళ్ళు కసువు దోయడము ఇలాంటి పనులు చేస్తూ ఉంటాము, బయటకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటా ఉంటారు కదా, చెవుల్లో గాలి దూరకుండా వెల్లుల్లిపాయ అనేది చాలా వెచ్చగా ఉంచుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక కొబ్బరి చిప్పను తీసుకొని దాంట్లోకి అయితే నేను ఇక్కడ 2 కర్పూరం బిళ్ళల్ని ఇలాగా పౌడర్ చేసి వేస్తాను. దానిలోకే 4-5 లవంగాల్ని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర బిర్యానీ ఆకు అయితే ఉంటాయి కదా, సో ఆ బిర్యానీ ఆకులని కాల్చి ఇలా వేయడం వల్ల ఏంటంటే దీని నుంచి మనము ఈ వేడికి ఈ మంట ఉంటుంది కదా, దానివల్ల కర్పూరం కూడా కరుగుతుంది, అలాగే లవంగాలు కూడా కాలినట్టు అవుతాయి అన్నమాట ఈ మంటకి.
వీటి నుంచి వచ్చే పొగ వలన మనకి హెల్త్కి మంచిది అండ్ అలాగే దోమల ప్రాబ్లం కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఇలాగా మా ఈవినింగ్ టైంలో ఒకసారి మీరు మొత్తం ఇల్లంతా చూపించారు అంటే దోమలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఆ కర్పూరం స్మెల్ పీల్చుకుంటే మనకి ఇంట్లో కూడా జలుబులు ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో కొంచెం వాటర్ని అయితే తీసుకొని దాంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని తర్వాత ఇంగువ యాడ్ చేసుకోండి. ఇక్కడ పసుపు ఇంగువ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగా రెండింటిని కలిపిన తర్వాత మీరు స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. ఈ ఇంగువ అనేది వాటర్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి, లేదంటే గడ్డలాగా మొత్తం కలిసిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇలాగా మిక్స్ చేసుకొని వాటర్లో కలుపుకొని స్ప్రే బాటిల్లోకి తీసుకోండి. ఇదేంటంటే చీమలు ఎక్కడ చూసినా బెడ్ల మీద, సోఫాల మీద, దివాన్ల మీద ఎక్కడ పట్టినా చీమలు కనిపిస్తూ ఉన్నాయి కదా. సో ఆ చీమలకి చాలా బాగా పనిచేస్తుంది. చీమలకే కాదు, ఇది కిచెన్లో మనము కౌంటర్ టాప్ పైన, స్టవ్ దగ్గర ఇలాగా మొత్తం దీన్ని స్ప్రే చేసేసి తుడిచినామనంటే, నైట్ పడుకునే ముందు తుడిచిపెట్టుకున్నారనంటే బల్లులు బొద్దింకలకైతే ఇది బెస్ట్ ఐడియా అనమాట. ఎందుకంటే ఇంగువ అనేది చాలా ఘాటు స్మెల్ వస్తుంది, ఒక డిఫరెంట్ స్మెల్ ఉంటుంది అనమాట. పసుపు ఇంగువ రెండింటిని మిక్స్ చేసి మీరు ఒకసారి ఆ స్మెల్ చూడండి. ఆ ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు అయితే ఈ ప్లేసెస్లో తిరగవన్నమాట. మీకు అవి ఎక్కడెక్కడ నుంచి వస్తున్నాయి, అవి ఎక్కడెక్కడ ఉంటున్నాయి అనే ప్లేసెస్లో మొత్తం మీరు ఇలాగా స్ప్రే చేసేయండి. కౌంటర్ టాప్ పైన, ఇక్కడ స్టవ్ దగ్గర మొత్తం ఇదంతా కూడా స్ప్రే చేసి తుడిచేసేయండి. ఆ స్మెల్కి అయితే మీకు దరిదాపుల్లో కనపడవన్నమాట. కావాలంటే కొంచెం సింక్లో కూడా వాష్ బేసిన్ దగ్గర ఇలాగా అక్కడక్కడ వేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పప్పు మనము ఏవైనా కర్రీస్ ఈ టైంలో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే చాలా ఎక్కువ కూలింగ్ అయిపోతూ ఉంటాయి. అసలే మామూలుగానే వాతావరణం చల్లగా ఉంటుంది, దానికి తోడు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ కూలింగ్ అయిపోతూ ఉంటాయి. డైరెక్ట్ వేడి చేయలేము కాబట్టి ఇట్లా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని జస్ట్ వాటర్ని ఒక 2 మినిట్స్ మీరు ఇలాగా స్టవ్ పైన పెట్టేసి తర్వాత ఆఫ్ చేసేసి దీన్ని ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. అంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి 5 మినిట్స్ ఆ వాటర్లో ఇలా వదిలేసేయండి. మీరు తినేదానికి ముందు ఒక 5 మినిట్స్ ముందు ఇలా చేసుకున్నారని అంటే మీకు అప్పటికప్పుడు కూలింగ్ అంతా కూడా తగ్గిపోయి మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కూలింగ్తో తినడం మన హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలాగ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయిపోయిన టూత్ పేస్ట్లు ఉంటాయి కదా, దీన్ని అయితే పీల్చి పిప్పి చేస్తూ ఉంటాము అది వచ్చేంత వరకు. ఇంకా రావట్లేదు అనుకున్నప్పుడు కూడా దీన్ని ఇంకొక రకంగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ కొంచెం బౌల్లోకి అయితే వేడి నీళ్ళు తీసుకొని ఆ వేడి నీళ్ళల్లో ఇలాగ దీన్ని పీసెస్గా కట్ చేసి వేసామనంటే దీంట్లో ఉండే లిక్విడ్ అంతా కూడా వస్తుంది అనమాట. అంటే దాంట్లో ఉండే పేస్ట్ అంతా వస్తుంది అనమాట. ఇలాగ వాటర్ హీట్గా ఉన్నప్పుడు అవి దానంతటిగా అదే ఓపెన్ అయిపోతూ ఉంటాయి. చూపిస్తాను చూడండి. ఇలా జస్ట్ ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసేయండి వాటర్లో పెట్టి. తర్వాత చూస్తే చూడండి, ఆ వేడి నీళ్ళకి ఏంటంటే ఇవి మంచిగా నీట్గా ఓపెన్ అయిపోతాయి. దీంట్లో పేస్ట్ అనేది దగ్గరగా ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఉంది కొంచెం కొంచెంగా. మిగిలిన 2 పీసెస్లో అయితే మొత్తం ఇలాగా వచ్చేసింది అనమాట లిక్విడ్. ఇప్పుడు దీంట్లో ఈ మిడిల్లో ఉండి కట్ చేసాం కదా, ఈ పార్ట్ని నీట్గా ఇలా వాష్ చేసుకొని మరొకసారి మంచినీళ్ళతో వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఇలాంటి కేబుల్స్ ఉంటాయి కదా, సో కొంచెం హెవీగా ఉండే కేబుల్స్ ఇలాంటివన్నీ మనము ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా, దానికైతే ఇది బాగా వర్కౌట్ అవుతుంది. అదొకటి అలా పెట్టుకొని పెట్టుకోండి బ్యాగ్లో. ఇంకా తర్వాత దీంట్లోకి అయితే కొంచెము ఎక్కువగా థిక్గా ఉందన్నమాట, అదంతా రావడం లేదు, అందుకు చేత్తో అనేస్తున్నాను. మనకి ఇలాగా పేస్ట్ కలిపిన వాటర్ని చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, చాలా క్లీనింగ్ పర్పస్లో యూజ్ అవుతాయి. ఇక్కడ మనకి ఈ ఫస్ట్ది ఉంది కదా, ఇది మనకి ఇలాగా ఫిల్టర్ చేసుకునే దానికంటే మనం దీంట్లో బాటిల్లోకి స్టోర్ చేసుకునేదానికి కింద పోకుండా పోసుకునేదానికి యూజ్ అవుతుంది అనమాట. మనకి ఇదే కాదు, ఏవైనా లిక్విడ్స్ పోసుకునేదానికి ఇలాంటి చిన్న చిన్న బాటిల్లో పోసుకోవాల్సి వచ్చినప్పుడు అది యూజ్ అవుతుంది. అది కిచెన్లో ఒకటి పెట్టుకున్నామంటే మనకి ఎప్పటికి పనికొస్తుంది. ఇంకా ఇలాగ పేస్ట్ వాటర్తో కలిపేసాం కదా, సో ఈ వాటర్ని అయితే మనము ఇలాగా స్టవ్ పైన స్ప్రే చేసేసుకొని నీట్గా తుడిచేసుకోవచ్చు. అంటే మనం స్టవ్ క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ వాటర్ని యూజ్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ చూడండి నీట్గా వచ్చేసింది కదా. బ్యాక్ సైడ్ ఉండే టైల్స్కి కూడా ఆయిల్ జిడ్డంతా పడుతుంది కదా, దాన్ని కూడా నీట్గా తుడుచుకోవచ్చు అనమాట. పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇలాగ కౌంటర్ టాప్ పైన ఎక్కడైనా కూడా మీరు నీట్గా యూజ్ చేసుకోవచ్చు. స్టీల్ ట్యాప్స్ ఉంటాయి కదా, స్టీల్ ట్యాప్స్ పైన కూడా ఇవి వేశారంటే చాలా షైనింగ్గా వస్తాయి అన్నమాట. ట్యాప్స్ అనేవి నీట్గా షైనీగా వస్తాయి. జస్ట్ మీరు స్ప్రే చేసి తుడుచుకుంటే సరిపోతుంది, మళ్ళీ వాటర్ వేసి క్లీన్ చేయాల్సినంత అవసరం ఏం లేదు. ఇలాగా పేస్ట్ కలిపిన వాటర్ని మీరు యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటే అవి అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీరు చైర్స్ తుడుచుకోవచ్చు. గ్లాస్ టేబుల్స్ ఉంటాయి కదా, మిర్రర్, ఇలాంటివన్నీ కూడా బాగా క్లీన్ అవుతాయి, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఒకసారి స్ప్రే చేసి చూడండి. ఇంకా తర్వాత ఇలాంటి ఈ వాటర్లోకి ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ట్యాబ్లెట్ ఏదైనా పర్వాలేదు, మన దగ్గర ఎక్స్ట్రాగా ఉండేటివి ఉంటాయి కదా, అలాంటి ఒక ట్యాబ్లెట్ని తీసుకొని అది మొత్తం కలిసేలాగా బాగా వాటర్లో మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చెట్ల పైన ఇలాగా స్ప్రే చేశారనంటే జస్ట్ స్ప్రే చేయాలి, మరీ ఓవర్గా పోసేయకూడదు అనమాట. పైన పైన స్ప్రే చేసేయాలి. ఏంటంటే ఆకుల పైన కొన్ని కొన్ని పురుగులు ఉంటాయంట, ఆకులు తినేస్తూ ఉంటాయి, అలాంటివి చిన్న చిన్నవి ఈగలు లాంటివి ఇలాంటివి ఉంటా ఉంటాయి అనమాట. అవేంటంటే చెట్లనంతా కూడా పాడు చేస్తూ ఉంటాయి. అలా కాకుండా చెట్లు నీట్గా ఉంటాయి ఇలా స్ప్రే చేశారనంటే. తర్వాత ఒక నిమ్మకాయనైతే ఇలాగ పైన కొంచెం పార్ట్ కట్ చేసుకోవాలి, మరి మిడిల్లో కట్ చేయకూడదు, జస్ట్ పైన కొంచెం తీసేసాను. తర్వాత ఇలాగ ఒక స్పూన్ని లోపలికి పెట్టేసి మొత్తం రసం అంతా కూడా తీసేయాలన్నమాట. మనము ఈ రసాన్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. దీన్ని అందుకోసం నేను బౌల్లోకి తీస్తున్నాను చూడండి. ఇలాగ కొద్దిసేపు మీరు స్పూన్తో రౌండ్గా తిప్పేసినట్టు చేశారంటే లోపల దాకా వెళ్ళిపోయేది, ఆ రసం అంతా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా రసం అయితే అంటే లెమన్ జ్యూస్ని పక్కకు తీసి పెట్టుకున్నాను. తర్వాత దీనిని ఇలాగా ఒక ప్రమిద కానీ కింద ఏదైనా బేస్ కోసం పెట్టుకొని దాంట్లోకి వేప నూనెను వేసుకోవాలన్నమాట. వేప నూనె అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అది లేకపోతే మామూలుగా ఏదైనా మీరు కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ వేసుకోవచ్చు. తర్వాత దాంట్లోకి కొంచెం కర్పూరంని పౌడర్ చేసి వేశాను. ఒక పువ్వు తీసుకొని దీంట్లోకి అయితే ఇలాగ పెట్టేసుకోవాలన్నమాట. మీకు ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం పైనుంచి ఆయిల్ వేసుకున్నారంటే ఎక్కువసేపు వెలుగుతుంది అనమాట. ఇలాగ చేసుకున్న దానిని అయితే మనము వెలిగించుకొని నైట్ టైంలో పడుకునే ముందు బెడ్రూమ్లో కానీ లేదంటే టీవీ చూసేటప్పుడు కానీ హాల్లో కానీ డైనింగ్లో ఇలాగా ఎక్కడైనా ఒక దగ్గర పెట్టేసుకున్నారనంటే మీకు ఇది వెలుగుతున్నంతసేపు మనకి వేప నూనె కాబట్టి దోమలు అయితే దరిదాపుల్లో కనపడవు. అంతేకాకుండా కర్పూరం వేసాం కదా, ఈ కర్పూరం స్మెల్ పీల్చడం మనకి చాలా మంచిది కాబట్టి ఆ దీపం వెలుగుతున్నంతసేపు కర్పూరం స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట, ఆయిల్ హీట్ అవుతుంది కాబట్టి. ఇలాగ మనము నైట్ పడుకునేటప్పుడు ఇలాగ అన్నీ క్లోజ్ చేసేసి ఇట్లా పెట్టుకున్నామంటే దోమలు అయితే ఉండవు అనమాట. రీఫిల్స్ వాడాల్సిన అవసరమే ఉండదు. ఇంకా ఇప్పుడు మనము లెమన్ జ్యూస్ని పక్కకు తీసుకున్నాం కదా, సో ఇది దీంట్లోకి అయితే కొంచెం టూత్ పేస్ట్ని వేసాను. ఈ లెమన్ జ్యూస్ టూత్ పేస్ట్ కలిసిన రియాక్షన్ చూడండి మీరు ఎలా వస్తుందో, మొత్తం ఒక ఫోమ్ లాగా నురగలాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి కలుపుతుంటే ఎలా అవుతుందో. నిమ్మకాయ పేస్ట్ రెండింటి కాంబినేషన్ ఇలా వస్తుంది అనమాట. దాంట్లోకి కొంచెము పసుపుని యాడ్ చేసేసుకోండి. ఇలాగా మూడింటిని తీసుకున్న తర్వాత వీటిని బాగా కలిపేసుకోవాలి. ఇది మీరు, నేను ఆల్రెడీ నిమ్మకాయని యూజ్ చేశాను కాబట్టి దాంతో చూపించడం లేదు. మీరు డైరెక్ట్ నిమ్మకాయతో చేస్తుంటే కనుక ఆ నిమ్మ చెక్కతోనే ఇలాగ కలిపిన దీనిని మీరు స్కిన్ పైన అప్లై చేసుకోండి. నా దగ్గర నిమ్మకాయ లేదు కాబట్టి నేను కాటన్ తీసుకున్నాను. ఏంటంటే బ్యాక్ సైడ్ ఆడవాళ్ళకి ఎక్కువగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా వీపు మీద, అలాగా నెక్ దగ్గర మొత్తం కూడా ఇలాగ బాగా అప్లై చేసుకొని కొద్దిసేపు దీనిని మసాజ్ చేసినట్టుగా మీరు రుద్దేసుకొని ఇది పూర్తిగా డ్రై అయ్యేదాకా ఉంచుకొని తర్వాత వాష్ చేసుకున్నారు అని అంటే మీకు అక్కడ బ్యాక్ సైడ్ ఉండే ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. స్కిన్ అయితే మంచి గ్లోయింగ్ వస్తుంది. అలాగే దీంట్లో పసుపు వేసాం కదా, హెయిర్ రిమూవ్ కూడా అవుతుంది అనమాట. స్కిన్ పైన ఉండే హెయిర్ కూడా అంతా పోతుంది, స్కిన్ అయితే న్యాచురల్గా గ్లో అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ నెక్ మీద ఉండే ట్యాన్ అంతా కూడా పోయి నీట్గా ఉంటుంది. కొంతమందికి బ్లౌజుల అచ్చులు అంటే వేసుకున్న డ్రెస్ని బట్టి దాని డిజైన్ బట్టి అక్కడ బ్యాక్ సైడ్ అంతా కూడా ట్యాన్ అయిపోతూ ఉంటుంది అనమాట. అదంతా కూడా మంచిగా నీట్గా పోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా దోమలకి వాడే కాయిల్ ఉంటుంది కదా, సో దాన్ని కానీ లేదంటే దోమల అగరబత్తిని కానీ తీసుకొని ఇలాగా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ రెండిట్లలో ఏదైనా పర్వాలేదు, దోమల అగరబత్తి అయినా పర్వాలేదు, కాయిల్ అయినా పర్వాలేదు, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. దాంట్లోకి కొంచెము టూత్ పేస్ట్ని యాడ్ చేశాను ఇక్కడ. తర్వాత దాంట్లోకి కొంచెం గోధుమ పిండిని అలాగే కొద్దిగా చక్కెరని వేసేసి కొంచెం వాటర్ వేసేసి దీనిని అయితే మంచిగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మంచిగా దాన్ని కొద్దిసేపు ఇలా కలిపారనంటే మొత్తం కూడా ముద్ద అయిపోతుంది అన్నమాట. ఇలా అయిన దాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం కూడా కలిపి దీంట్లో చక్కెర ఉంది కదా, చక్కెర కూడా మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట వాటర్ వేసి కలుపుతున్నప్పుడు. పిండి కాబట్టి వెంటనే ముద్దలు రెడీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలాగ చేసుకున్న వాటిని మనకి ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి అనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ అండ్ బెస్ట్ ఐడియా. ఇంట్లోనే కాదు కార్లో కూడా చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారనమాట. సీట్ల కింద అక్కడ వైర్లన్నీ కొట్టేస్తూ ఉంటాయి, ఊరికే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మనం దీనికి సొల్యూషన్ ఏం చేయలేము, వాటిని ఆపలేము. ఎక్కడ పెట్టినా కూడా ఇంట్లో పెట్టుకున్నా కూడా ఎలుకలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇలాంటివి అక్కడొకటి అక్కడొకటి కార్లో సీట్ కింద ఫ్రంట్ బ్యాక్ బానెట్ పై లోపల అక్కడంతా కూడా వేసుకున్నారు అని అంటే మీరు ఎలకల నుంచి చాలా వరకు రిలీఫ్ అయిపోద్ది. ఇవి తిన్న ఈ చక్కెర ఉంటుంది, గోధుమ పిండి ఉంది కాబట్టి చాలా సింపుల్గా తినేస్తాయి అవి. అవి తిన్నాయంటే వాటి కడుపు చెడిపోతుంది, ఖచ్చితంగా బయటికి పారిపోతాయి అన్నమాట. ఇంట్లో ఉన్నా కూడా సింక్ దగ్గర, సిలిండర్ దగ్గర, బియ్యం డబ్బాల కాడ ఇలా అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారు అని అంటే మీకు ఖచ్చితంగా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. దీనిలో ఏది బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఓకే అండి, thank you for watching.